రైతుల ఖాతాలో రైతు భరోసా నిధులు జమ అవుతున్నాయి. నిన్న 2 ఎకరాల వరకు ఉన్న రైతుల బ్యాంకు ఖాతాల్లో డబ్బులు జమ కాగా ఇవాళ 3 ఎకరాలు ఉన్న రైతులకు అందిస్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి నాగేశ్వరాచారిని అడిగి తెలుసుకుందాం. నాగేశ్వరాచారి గారు, చెప్పండి.
చందు, నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవసాయ యూనివర్సిటీలో జరిగిన రైతు నేస్తం కార్యక్రమంలో రైతు భరోసా నిధుల జమకు పంపిణీని ప్రారంభించారు. 9,000 కోట్ల రూపాయలు విడుదల చేస్తూ ముఖ్యమంత్రి ఆ రోజు ప్రకటన చేశారు. ప్రకటన చేసిన కొద్దిసేపటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 2 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులందరికీ కూడా రైతు భరోసా నిధులు వారి బ్యాంకు ఖాతాలో జమ అయ్యాయి. ఈరోజు 3 ఎకరాల వరకు, అంటే 2 ఎకరాల నుంచి 3 ఎకరాల వరకు ఉన్నటువంటి ఆ భూములకు వాటికి సంబంధించిన రైతుల ఖాతాల్లో జమ చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. అంటే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఏడాది ఈ ఖరీఫ్ సీజన్లో 1,49,35,000 ఎకరాల వ్యవసాయ యోగ్యమైన భూమి ఉంది. వీటికి సంబంధించి అంటే మొత్తం 70,11,984 మంది రైతులు ఉన్నారు. వీరందరికీ కూడా ఈ ఏడాది రైతు భరోసా అంటే ఎకరానికి 6,000 చొప్పున ఈసారి రైతు భరోసా ఈ విడతలు ఇవ్వాలంటే మొత్తం 9,000 కోట్ల రూపాయల నిధులు అవసరం ఉంటున్నాయి. ఆ నిధులను కూడా సమకూర్చుకుంది. ఇప్పటికే ఆర్బీఐ నుంచి ఇప్పటి కొన్ని రోజుల క్రితమే 3,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం రుణం తీసుకుంది. మరో 4,000 కోట్ల రూపాయల రుణం కోసం ఇండెంట్ కూడా పెట్టింది. త్వరలోని కొద్ది రోజుల్లోనే మరో 2,000 కోట్ల రూపాయలు కూడా సమీకరించాలని ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. కాబట్టి వీటికి సంబంధించి ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా వీటన్ని కూడా గ్రీన్ ఛానల్ రైతులందరికీ కూడా కేవలం 9 రోజులు, అంటే నిన్న ప్రారంభమైంది, ఈ 9 రోజుల్లోనే మొత్తం ఈ 70 లక్షల మంది రైతుల ఖాతాలో రైతు భరోసా నిధులు పడాలని ముఖ్యమంత్రి స్పష్టంగా చేశారు. దీనికి సంబంధించిన నిధుల విషయంలో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని ఆర్థిక శాఖ నిర్వహిస్తున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కలకు కూడా ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. వాటికి సంబంధించి ఆర్థిక శాఖ ఇప్పటికే ఏర్పాట్లు అయి పూర్తి చేశాయి. నిన్న 2 ఎకరాలకు సంబంధించి వాటి అన్నిటి కూడా పడిపోయాయి. అంటే మొదటి రోజు రాత్రి అర ఎకరం నుంచి 2 ఎకరాల వరకు అంటే 41,25,000 మంది రైతులకు అంటే 39,16,000 ఎకరాలకు సంబంధించి 2,349 కోట్ల 83 లక్షల రూపాయలు నిన్న రాత్రి వరకు నిధులు జమ అయిపోయాయి. మిగతావన్నీ కూడా అంటే ఈరోజు 3 ఎకరాలకు సంబంధించిన 2 ఎకరాల నుంచి 3 ఎకరాలకు సంబంధించిన వారందరికీ కూడా ఈరోజు సాయంత్రం వరకు రాత్రిలోపు ఆ నిధులన్నీ కూడా బ్యాంకులకు వాటికి చేయడానికి ఇప్పటికే వ్యవసాయ శాఖ, ఆర్థిక శాఖ సమన్వయంతో వీటికి అన్నిటికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తుంది. మొత్తం అందరికంటే ఎకరాలకు ఎలాంటి పరిమితులు లేకుండా పంట వేసిన ప్రతి రైతుకు ఎకరాలతో సంబంధం లేకుండా అందరికీ కూడా రైతు భరోసా నిధులు వేయనున్నట్టుగా ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. వాటికి సంబంధించిన అందరికీ కూడా అంటే మొత్తం ఈ 1.5 కోటి ఎకరాలకు సంబంధించిన 70 లక్షల మంది రైతులందరికీ కూడా పంట వేసిన వారందరికీ కూడా ఈసారి రైతు భరోసా వేయాలని చేశారు. ఈసారి అంటే ముందు అంటే ఈ త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా జరగబోతున్న నేపథ్యంలో ఈసారి రైతు భరోసాకు సంబంధించి ప్రత్యేకమైన ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకుంది. నిన్న ముఖ్యమంత్రి మంత్రులతో సమావేశంలో కూడా ఎక్కువగా స్థానిక సంస్థలు, అదేవిధంగా వ్యవసాయానికి రైతులకు సంబంధించిన సంక్షేమ కార్యక్రమాలపైన ఎక్కువగా చర్చ జరిగింది. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా రైతులే ఉంటారు కాబట్టి ముందు వారికి సంబంధించిన ఏర్పాట్లు చేయాలని ప్రభుత్వం ఆలోచనగా కనిపిస్తుంది. పార్టీ వ్యూహం కూడా అదే విధంగా కనిపిస్తుంది. కాబట్టి ముందు రైతు భరోసా వేయకుండా గతంలో <clears throat> చాలా రోజులు అంటే ఒక్కోసారి వారం నుంచి 10 రోజులు, 15 రోజులు, నెల రోజుల వరకు కూడా పంపిణీ కొనసాగుతూ వస్తుంది. కాబట్టి ఈసారి ఆ విధంగా కాకుండా 9 రోజుల్లోనే అందరికీ కూడా అంటే కొన్ని ఎకరాలకు వచ్చింది, మరి కొన్ని ఎకరాలకు రాలేదని గతంలో ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలో ఈసారి అలా సమస్య రాకుండా ఉండాలని కూడా ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. కేవలం నిధులు వేయడం, జమ చేయడమే కాకుండా దీన్ని విస్తృతంగా ప్రచారం చేయాలని కూడా ప్రభుత్వం నిన్న మంత్రులందరికీ కూడా ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేశారు. కేవలం ఇది ఒక్కటే కాకుండా రైతులందరికీ కూడా, రైతులకు సంబంధించి అని కూడా అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 18 నెలల్లో ఈ రైతులకు సంబంధించి 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్టుగా ముఖ్యమంత్రి నిన్న లెక్కలన్నీ కూడా చెప్పారు. వాటన్నిటిని కూడా ప్రచారం చేయాలని కూడా పేర్కొన్నారు. అదేవిధంగా డిప్యూటీ సీఎం కూడా వీటికి సంబంధించి అంటే ప్రతి ఏటా 70,000 కోట్ల రూపాయలు రైతులకు అంటే రైతు భరోసా కానీ, రుణమాఫీ, అదేవిధంగా సన్నవడ్లకు బోనస్, అదేవిధంగా రైతు బీమాకు సంబంధించిన ప్రీమియము, రైతులకు ఉచిత విద్యుత్, వీటన్నిటికి సంబంధించి కూడా ఏటా 70,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నట్టుగా కూడా మంత్రులందరికీ కూడా వివరించారు. ఇవన్నీ కూడా ప్రజలకు తెలపాల్సిందిగా ప్రభుత్వం భావిస్తుంది. అదేవిధంగా ఈ 1,00,000 కోట్లు అంటే గత ప్రభుత్వంలో మిగిలినటువంటి రైతు బంధుకు సంబంధించిన నిధులు కానీ, మిగతా రైతు బంధు, అదేవిధంగా రుణమాఫీ సుమారు 21 కోట్ల రూపాయలు, 21,000 కోట్ల రూపాయలు ఆ రుణమాఫీకే ఖర్చు చేసినట్టు, అంటే 25 లక్షల మందికి 21,000 కోట్ల రూపాయలను ఆ రుణమాఫీ చేసినట్టుగా ప్రభుత్వం చెప్తుంది. అదేవిధంగా ఇప్పటివరకు అంటే గతంలో 13,000 కోట్ల రూపాయలు రైతు భరోసాకు, అదేవిధంగా 1,119 కోట్ల రూపాయలు బోనస్, వీటన్నిటిని కూడా చెల్లించినట్టుగా ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి ఈసారి ఎక్కడ కూడా ఎలాంటి అంతరాయం లేకుండా అందరికీ కూడా రైతు భరోసా నిధులను సక్రమంగా చేయాలనేది ప్రభుత్వం ఆలోచన. దానికి అనుగుణంగానే జరుగుతుంది. ఈరోజు రాత్రి వరకు కూడా మిగతా వాటన్నిటి నిధులు అంటే 2-3 ఎకరాల వరకు సంబంధించిన నిధులు ఈరోజు ఎక్కువగా ఉండే జరుగుతుంది. అయితే 5 ఎకరాల లోపే ఎక్కువ మంది రైతులు ఉన్నారు కాబట్టి వాటన్నిటికి సంబంధించి 5-6 రోజుల్లోనే వాటికి దాదాపుగా ఎక్కువగా పూర్తవుతుంది. మిగతావన్నీ కూడా ఇంకా ఏమైనా ఎక్కువ పెద్ద రైతులకు సంబంధించి కూడా 9,000 కోట్లు కూడా పూర్తిగా సిద్ధంగా ఉన్నాయి కాబట్టి వారన్నింటిని కూడా 9 రోజుల్లోనే పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. చందు.
ధన్యవాదాలు నాగేశ్వరచారి గారు.